అసలు ఎవరు ఈ వారాహి అమ్మవారు, ఎలా పుట్టింది, పూర్తి కథ తెలుసుకుందాం. వారాహి అమ్మవారు ఈ పేరు చాలా తక్కువ మంది విని ఉంటారు. చాలామందికి ఈవిడ కులదేవత, సాక్షాత్తు దుర్గాదేవి అవతారం. ఎప్పటి నుంచో తీరని అనారోగ్యాలు, కుటుంబ సమస్యలు ఏ ఉన్నా కూడా ఈ అమ్మవారిని కొలిస్తే చాలు, అది ఎంత పెద్ద రోగమైనా డాక్టర్లు నయం చేయలేనిది అయినా కూడా నయమైపోయేవి. చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి చాలా కథలు. మన హిందూ ధర్మంలో సప్త శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో ఒకటి వారాహి అమ్మవారు. మార్కండేయ పురాణంలో ఇలా ఉంది: దేవుళ్ళ శరీరాల నుండి వారి స్త్రీ రూప శక్తులు ఉద్భవిస్తాయి. శివుడి నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రాహ్మణి, ఇలా వరాహస్వామి నుండి వారాహి ఉద్భవిస్తుంది. అమ్మవారి రూపం చేతిలో ఖడ్గంతో, చక్రంతో చాలా విభిన్నంగా ఉంటుంది. రక్తబీజుడు అనే రాక్షసుని చంపడం కోసం దుర్గాదేవి నుంచి సప్తమాతృకలతో కలిసి పోరాడుతుంది. ఆ హిందూ మతంలో ఏడుగురు మాతృదేవతలు ఉన్నారు. వారిలో ఒక్కరు వారాహి అమ్మవారు. పంది తలను కలిగి ఉంటుంది. మన విష్ణువు యొక్క వరాహ అవతారంలో స్త్రీశక్తి. నేపాల్లో ఆమెని బరాహి అని పిలుస్తారు. రాజస్థాన్ ఆర్ గుజరాత్లో అయితే ఆమెను దండినిగా గౌరవిస్తారు. సాక్షాత్తు దుర్గాదేవి అవతారం. దుర్గాదేవి నుంచే పుట్టింది అని కూడా అంటారు. ఎందుకు వారాహి అమ్మవారిని ఎప్పుడు అర్ధరాత్రే పూజిస్తారు? కాశీలో కూడా అమ్మవారు నైట్ తిరుగుతూ ఉంటుందని అంటారు. ఎర్లీ మార్నింగ్ 5 to 7 between దర్శనమిస్తారంట కాశీలో. అది కూడా అమ్మవారిని డైరెక్ట్గా చూడడానికి లేదు. టాప్లో రెండు కంచెలు ఉంటాయి. ఆ కంచెల మధ్యలోంచి చూడాలి. ఎందుకలా అంత భయంకరమైంది ఈ అమ్మవారు? ఎక్కువగా తాంత్రికులు మాంత్రికులు కొలుస్తారంట అమ్మవారిని. ఎందుకు? తీరని అనారోగ్యాలు, తీరని కుటుంబ సమస్యలు ఉంటే ఈ అమ్మవారిని కొలిస్తే చాలట, అన్నీ పోతాయంట. చాలా శక్తివంతమైనది అమ్మవారు. అమ్మవారిని ముఖ్యంగా రాత్రి వేళలోనే పూజిస్తారు. చాలా వరకు తాంత్రికులు మాంత్రికులు అమ్మవారిని కొలుస్తారు చాలా భక్తి నిష్టలతో. చాలా వరకు అమ్మవారిని పూజించాలన్నా భయపడతారు. ఎందుకంటే ఎవరు అమ్మవారి కోపానికి బలి కాకూడదు అనుకుంటారు. నిష్ట తప్పిన, మోసాలు చేసిన అమ్మవారి కోపం అలాగే ఉంటుంది.
Durgadevi రాక్షసులతో పోరాడేటప్పుడు అమ్మవారి వీపు భాగం నుంచి వారాహి అమ్మవారు పుట్టింది. అందగానే రాక్షసుడిని సంహరించింది. చాలా శక్తివంతమైన శక్తిపీఠాలలో అమ్మవారిది ఒకటి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు, వారికి కూడా వారాహి మాత అంటే చాలా ఇష్టం. అంతెందుకు, తన వాహనానికి వారాహి అనే పేరు పెట్టారు. వారాహి మాత అంటే చెడు శక్తిని అంతం చేసేది అని, చాలా పవర్ఫుల్ అని, భయానికి అభయం అని, ధైర్యానికి సూచిక, విజయానికి ప్రతీక. నెగిటివ్ శక్తులు ఎన్నున్నా కూడా ఒక పాజిటివ్ ఫోర్స్ మొత్తాన్ని మన వెనకుంచి మనల్ని గెలిపించేది వారాహి మాత. చూసారుగా, ఏ ఒక్కరు వారాహి యాత్రను ఆపలేకపోయారు. చాలామందికి చాలా డౌట్లు ఉంటాయి. వారాహి అమ్మవారిని పూజించవచ్చా, పూజించకూడదా, ఇంట్లో దేవుడి ఫోటోల మధ్యలో పెట్టుకోవచ్చా, పెట్టుకోవద్దా అని. కానీ పెట్టుకోవచ్చు. చాలా భక్తి శ్రద్ధలతో మనం ఎలాగైతే వినాయకుడిని, దుర్గాదేవిని పూజిస్తామో అలాగే పూజించవచ్చు. వినాయకుడికి నవరాత్రులు ఎలా ఉంటాయో వారాహి నవరాత్రులు కూడా ఉంటాయి. ఈ 9 రోజులు అమ్మవారికి ఘనంగా పూజలు చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు చాలామంది. వాళ్ళు అనుకున్న కోరికలు కానీ, ఎప్పటి నుంచో తీరని సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తీరిపోతూ ఉంటాయి. చాలామంది చాలా కథలు ఉన్నాయి. చూపు లేని వాళ్ళకి చూపు వచ్చినవి, ఎప్పటి నుంచో అర్థం కాని మెడికల్ సైన్స్ కూడా అంతు చిక్కని లాంగ్ టర్మ్ డిసీజెస్ కూడా చాలా వరకు నయమయ్యాయని చెప్పేవాళ్ళు. చాలా శక్తివంతమైన అమ్మవారు. జై వారాహి మాత. Thanks for watching. Do subscribe My Journey SG. వచ్చే వీడియోలో కలుసుకుందాం. కృష్ణుడి మాయ, కలియుగంలో కర్ణుడు.